పవన్ కళ్యాణ్ పాటకి డాన్స్ ఇరగదీసిందట మహేష్ కూతురు సితార. మహేష్ కూతురు సితార తెలిసిందే. టీనేజ్‌లోకి అడుగుపెట్టిన ఈ బ్యూటీ దాదాపు నమ్రత అంత హైట్ వచ్చేసింది. హీరోయిన్‌గా రావడానికి పెద్దగా ఆలస్యం చేయనక్కర్లేదు. అందాలతో పిచ్చెక్కిస్తోంది. అలాగే డాన్స్‌లు, సింగింగు, డైలాగులు, యాక్టింగు అన్నీ కూడా తన టాలెంట్‌ని చూపిస్తోంది సితార. ఇప్పుడు తాజాగా పవన్ కళ్యాణ్ బాబాయ్ అంటే చాలా ఇష్టం అంటూ చెప్తోంది. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ సాంగ్‌కి డాన్స్‌తో ఇరగదీస్తోంది. సో లేటెస్ట్‌గా మహేష్ కూతురు సితార ఎంతో చక్కగా అదరగొట్టినటువంటి ఆ డాన్స్ చూసి అభిమానులు కూడా ఫిదా అయిపోతున్నారు. పవన్ ఫ్యాన్స్ అయితే సూపర్ అంటూ మెచ్చుకుంటున్నారు. ప్రస్తుతం సితార డాన్స్ వీడియోలు అయితే సోషల్ మీడియాలో ఎంతో ట్రెండ్ అవుతోంది. పవన్ కళ్యాణ్ కూతురు కదా! కాబట్టి డాన్స్‌తో ఈ రకంగా రెచ్చిపోయిందా అంటూ అందరూ కూడా చెప్తున్నారు. మహేష్ కూతురు కదా! కాబట్టి కాబోయేటువంటి స్టార్ హీరోయిన్ అంటూ అందరూ కామెంట్లు చేస్తున్నారు. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా ఖచ్చితంగా సూపర్‌గా ఉన్నారని, మరి మా హీరో సాంగ్‌కి అద్భుతంగా డాన్స్ చేశారు పవన్. అలాగే మహేష్ యొక్క ఫ్రెండ్‌షిప్ గురించి తెలిసిందే. వాళ్ళిద్దరి యొక్క మనస్తత్వాలు, ఆలోచనలు ఒకేలా ఉంటాయని స్వయంగా మహేషే చెప్పారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ యొక్క వ్యక్తిత్వం నిజంగా చాలా గొప్పదని ఆయన మెచ్చుకున్నారు. సో ఇప్పుడు అది నిజమేనని మహేష్ కూతురైనటువంటి సితార పవన్ కళ్యాణ్ సాంగ్‌కి డాన్స్ చేయడంలోనే తెలుస్తోందని, ఇద్దరి మధ్య ఎంత మంచి అనుబంధం ఉండేది, ఫ్యామిలీ మధ్య ఉన్నటువంటి బంధాల వల్లే తెలుస్తోందంటున్నారు ఆ అభిమానులు. సో సితార అలాగే ఇంకా పవన్ కళ్యాణ్ కూతురు ఆద్య కూడా మంచి ఫ్రెండ్స్ అట. అలాగే మహేష్ భార్య నమ్రత, అలాగే అన్నా లెస్నోవా కూడా మంచి స్నేహితులన్న సంగతి తెలిసిందే.